Studio four news కి స్వాగతం. జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజారాంపల్లి గ్రామంలోని వివేకానంద విగ్రహం వద్ద జాతీయ జెండా ఆవిష్కరణ సమయంలో మాజీ ప్రజాప్రతినిధి జోక్యం చేసుకుని జాతీయ జెండాను అవమానపరిచినట్లు ఆదర్శ యూత్ సభ్యులు పాత్రికేయులు సమావేశంలోని ఆవేదన వ్యక్తం చేశారు. వివరాల్లోకి వెళితే జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజారాంపల్లిలో గల వివేకానంద విగ్రహం వద్ద నిర్వహిస్తున్న జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో గందరగోళం చోటు చేసుకుంది. విగ్రహ ఆవిష్కరణలోని విగ్రహ ఆవరణలో గత ఐదు సంవత్సరాల క్రితం ఆదర్శ యూత్ సభ్యులు జెండా ఆవిష్కరణ నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. ఆ సమయంలో జెండా ఆవిష్కరించడానికి అప్పుడు అధికారంలో ఉన్న సర్పంచ్ గెల్లు చంద్రశేఖర్ యాదవ్ను పిలిచి అతని చేతుల మీదుగా జెండాను ఆవిష్కరించినట్లు తెలిపారు. తదనంతరం యూత్ రిజిస్ట్రేషన్ చేసుకుని మళ్లీ జెండా ఆవిష్కరణ సమయంలో దివ్యాంగుడితో జాతీయ జెండా ఆవిష్కరణ చేసే ప్రతిపాదనను అప్పటి సర్పంచ్కు తెలపగా అందుకు నిరాకరించారని ఆరోపించారు. గతంలో గ్రామ ప్రథమ పౌరుడిగా భావించి జాతీయ జెండా ఆవిష్కరణను గౌరవించామని, ఇప్పుడు యూత్ సభ్యులు జెండా ఆవిష్కరణ పూనుకోగా దౌర్జన్యంగా తాము ఏర్పాటు చేసిన జాతీయ జెండాను తీసి పక్కన పెట్టారని, అదే సమయంలోని గందరగోళం మధ్య వారు తెచ్చినటువంటి జాతీయ జెండాను ఆవిష్కరించారని ఆరోపించారు. ఇక రాజకీయాలకు అతీతంగా వివేకానంద విగ్రహాన్ని ప్రతి సంవత్సరం కూడా యూత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామని, కానీ మాజీ ప్రజాప్రతినిధి హోదాలో హుందాగా ప్రవర్తించాల్సి ఉండాల్సిందని, యూత్ సభ్యులను భయభ్రాంతులకు గురి చేయటం తగదని హితవు పలికారు. ఏదేమైనా జాతీయ జెండాను అవమానించడం, మహనీయుల ఫోటోలను తొలగించడం సబబు కాదని విమర్శించారు. ఈ ఘటనపై స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తామని వారు తెలిపారు.
ముందు పెట్టి ఫ్లాగ్ హోస్ట్ చేశాం. చేసి త్రీ ఇయర్స్ కంప్లీట్ చేశాం. ఇప్పుడు ఎవరికీ పదవి లేదు. యథావిధిగా స్టాచ్యూ దగ్గరే ఎప్పుడు స్వామి వివేకానంద జయంతి కూడా మేమే చేస్తాం. చేసి ఘనంగా సెలబ్రేషన్ చేసుకుంటాం ఇక్కడే. అదేవిధంగా ఇది కూడా చేద్దాం, ఇప్పుడు ఎవరు పదవిలో లేరు కదా అని చెప్పేసి మేము ఇక్కడ జెండా పెట్టి అన్నీ రెడీ చేసుకోవడం జరిగింది. ఒక రోజు ముందు నుంచే ప్రిపేర్ చేసుకున్నాము. చేసుకున్న తర్వాత తను సడన్గా వచ్చి జెండా తీసేసి పక్కన పడేసి అక్కడ ఉన్న ఫొటోస్ కూడా పక్కన పెట్టేసి మీరు ఇక్కడ చేయడానికి కుదరదని చెప్పేసి తన తను ఒక ఫ్లాగ్ తీసుకొచ్చుకొని ఇక్కడ ఫ్లాగ్ హోస్ట్ చేయడానికి ట్రై చేశాడు. మా ఉపాధ్యక్షుడు వెళ్ళి అడ్డుకోవడం జరిగింది. ఎట్లా చేస్తావు నువ్వు, ఫ్లాగ్ ఎందుకు తీస్తావు, నువ్వు మళ్ళీ ఎందుకు నువ్వు సొంతంగా పెట్టుకుని ఎగరేయాల్సిన అవసరం ఏముంది, ఈ ఏరియా ఏమైనా నీదా, నువ్వే చేయాల్సిన అవసరం ఏముంది, మేము మాది తీసేయాల్సిన అవసరం ఏముంది, జెండాకు నువ్వు విలువే అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అలా మాట్లాడిన తర్వాత అతను డిబేట్ చేసి మరి మాతో వాదించుకొని మరి మా వాడిని బెదిరియడం కూడా జరిగింది. ఇది ఇప్పటితోనే అయిపోదు, ముందు ముందు చూస్తా అన్నట్టు మాట్లాడాడు. మా వాని మీదకి సీరియస్ అయ్యి చెప్పడం వల్ల గొడవ పెద్దది అవుతుందని చెప్పేసి ఒక ఫ్లాగ్ దగ్గర ఎందుకు ఇదంతా ఇష్యూ అని చెప్పేసి మేము సైలెంట్గా పక్కకి వెళ్ళడం జరిగింది. ఆయన ఫ్లాగ్ చేసి వెళ్ళిపోయాడు. విషయం ఏంటంటే ఒక జెండాకు గౌరవం వేయకుండా పక్కన పడేయాల్సిన అవసరం ఏముంది?
ఇక్కడ మేమందరం ఉన్నాం, మమ్మల్ని పిలిచి మాట్లాడొచ్చు కదా. మరి నేను ప్రతి సంవత్సరం ఇక్కడ చేస్తున్నాను, నేను కూడా చేస్తాను, నేను చేసుకున్నాకనైనా మీరు చేసుకోండి, లేదంటే మీరు మీ ప్లేస్లో మీరు చేసుకోండి అని చెప్పినా బాగుండు. అదేది చెప్పలేదు. చెప్పకుండా వచ్చి ఒక జాతీయ జెండాను తీసి పక్కన పెట్టేసి మరి మా మా ఓన్తోని డిబేట్ దిగి మా ఓన్తో వాదించి మా వాడు ఎంత అద్దు అన్నా కానీ మేము ఎంత అద్దు అన్నా కానీ తనంతట తాను జెండా పాతి మరి ఫ్లాగ్ హోస్ట్ చేసి వెళ్ళిపోయారు.
అంటే ఈ ఈ యొక్క స్టాచ్యూ అనేది ఒక డోనర్ వల్ల ఇది ఇక్కడ నిర్మించుకోవడం జరిగింది.
చేయడం జరిగింది.
ఇది అనేది ఒక గ్రామానికి మనకు డెవలప్మెంట్ భాగంగా మేము చేసుకున్నాం. సో ఇది ఒక్కరికి సొంతం కాదు, అందరికీ యూజ్ అవ్వాలి, అందరికని దీన్ని ఏ ఈవెంట్ అయినా మా ఆదర్శ యూత్ నుంచి మేము సెలబ్రేట్ చేస్తున్నాం. సో దాన్ని ఆయనే ఏదో విధంగా వచ్చి ఇది నాది, నా సొంతం, నా ఒక్కనికే అన్నట్టు ఇక్కడ ఇవాళ గొడవ చేసిండు, నా నా మీదికి దాడి కూడా చేసిండు. అంటే ఒక జాతీయ జెండాను అవమానం పరిచి దాన్ని అటు ఇసిరిగొట్టిండు. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి మా దగ్గర.
ఫొటోస్ కూడా ఉన్నాయి, మేము గతంలో దిగిన ఫొటోస్ కూడా ఉన్నాయి.
అంబేద్కర్ ఫోటో కానీ గాంధీ ఫొటోస్ కానీ అవి అటు పడేయడం జరిగింది. నేను ఎందుకు అట్లా వేయడం తప్పు, అదొక జాతీయ జెండాకు మీరు గౌరవించాలంటే నా ఇష్టం, నాకు ఆ అధికారం ఉంది, ఇది నాది స్థలం, నేనేమైనా చేసుకుంటా, నువ్వు ఎవరికైనా కంప్లైంట్ ఇచ్చుకో, ఏమన్నా చేసుకో అని బెదిరియడం జరిగింది. చివరాఖరున ఇది ఇక్కడితో ముగియదు, ముందు ముందు చూసుకుంటా, నీ సంగతి తేలుస్తా అని బెదిరియడం కూడా జరిగింది. మీడియా మిత్రులకు తెలియజేయడంగా దీన్ని మీరు కంపల్సరీగా టెలికాస్ట్ చేసి మాకు ఎలా న్యాయం జరిపించాలని చూస్తున్నారని కోరుకుంటున్నాం. అలాగే ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వడానికి కూడా వెళ్తున్నాం, వెల్గటూరు పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళడానికి బయలుదేరుతున్నాం. సో కంప్లైంట్ ఇచ్చి పోలీసు వారి సూచనల మేరకు నెక్స్ట్ జరగాల్సింది చూస్తాం. మీరు కూడా మాకు సహకరించాలని కోరు.